ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి శుభాకాంక్షలు. డిసెంబర్ 23, 2024 సోమవారం శ్రీ కాలభైరవ జయంతి, శ్రీ కాలభైరవాష్టమి సందర్భంగా అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో 5 రోజుల పాటు శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ఐశ్వర్య హోమం నిర్వహించబడుతున్నది. ఈ యొక్క 5 రోజులు అనగా డిసెంబర్ 19 నుండి డిసెంబర్ 23 కాలభైరవ జయంతి వరకు ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు ఈ యొక్క స్వర్ణాకర్షణ కాలభైరవ ఐశ్వర్య హోమం నిర్వహించబడుతున్నది. ఈ హోమంలో అష్టభైరవ స్వామి వారి యొక్క మహామంత్రాలతో, శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క మహామంత్రాలతో, స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహామంత్రాలతో, మహాచండీ మంత్రాలతో, దశమహావిద్యా మహామంత్రాలతో ఈ యొక్క హోమము ఎవరికి వారు స్వయంగా ఆహుతి పదార్థాలు సమర్పణ చేస్తూ నిర్వహించబడుతుంది. ఈ యొక్క హోమానికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి, అష్టభైరవ స్వామి వార్ల, శ్రీ మహాచండి దశమహావిద్య పరదేవతల యొక్క దేవతా ప్రీతి ద్రవ్యాలతో, అలాగే ఆహుతి పదార్థాలతో, పూర్ణాహుతితో భక్తులు ఎవరికి వారు స్వయంగా చేసుకునే అవకాశం కల్పించబడింది. ఈ 5 రోజులలో జీవితంలో ఎదురవుతున్నటువంటి ఏ విధమైనటువంటి కష్టము, నష్టము, బాధ ఎటువంటిదైనా సరే దాన్ని పోగొట్టుకోవడానికి ఈ యొక్క కలియుగంలో కాలభైరవ నామస్మరణ మహోన్నతమైనది అయితే కాలభైరవ హోమంలో పాల్గొనడం అత్యంత శక్తివంతమైనదిగా భావన చేస్తూ ఉంటారు భక్తులు. ఈ యొక్క హోమంలో పాల్గొనడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి ఎన్నో రకాల కష్టాలను, దుఃఖాలను, బాధలను కూడా నివారించుకునే శక్తిని మనం పొందవచ్చు అని మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. ఈ యొక్క 5 రోజులలో ఏదైనా ఒకరోజు పాల్గొనవచ్చు. ఒకవేళ స్వయంగా పాల్గొనే అవకాశం లేనటువంటి వారు పరోక్షంగా అనగా మీ యొక్క గోత్రనామాలను, మీ యొక్క చిరునామాను తెలియచేసి, మీ యొక్క జన్మ నక్షత్రాన్ని కూడా తెలియచేసి ఈ యొక్క హోమంలో పాల్గొని ఈ యొక్క హోమానికి సంబంధించినటువంటి శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క పూజా ప్రతిమను, స్వామివారి యొక్క రక్షను, అలాగే స్వామివారి యొక్క చిత్రపటం, స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా కొరియర్లో పొందవచ్చు. ఈ విధంగా మీరు స్వర్ణాకర్షణ కాలభైరవ ఐశ్వర్య హోమంలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఈ యొక్క హోమానికి సంబంధించి మరిన్ని వివరాలకు 9985551028 నంబర్కు ఫోన్ చేసి ఈ యొక్క హోమానికి సంబంధించినటువంటి హోమ ద్రవ్యాల యొక్క వివరణ, అలాగే హోమానికి సంబంధించినటువంటి ఇతర వివరాలను కూడా తెలుసుకోగలరు. మీ అందరికీ కూడా శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.